అంత పెద్ద మంచి మామిడి తోటలో ఏవో కొన్ని పండ్లు కుళ్ళిపోయినంత మాత్రాన తోటంతా కుళ్ళిపోయింది కాదు కదా. క్రైస్తవం యొక్క బండారాలు బయట పెడుతున్నాం, క్రైస్తవం యొక్క చీకటి కోణాలను మేము ఛేదించి వేస్తున్నామని చెప్పేసి ఈ మధ్య కొంతమంది ranjit ophir గారి గురించి కావచ్చు, కిరణ్ పాల్ గారి గురించి కావచ్చు, లేదా భవిష్యత్తులో ఇంకొంతమంది వ్యక్తుల గురించి కావచ్చు, వాళ్ళలో ఖచ్చితంగా ఈ మత ఛాందసవాదులు ప్రవేశపెట్టిన కోవర్ట్లు ఉంటారు. ఎస్పెషల్లీ ఆడవాళ్ళ విషయంలో అతని ఆత్మీయ తండ్రి అయినా, పాస్టర్ అయినా, నీ తోటి విశ్వాస అయినా పురుషుడు పురుషుడే అన్న సత్యం గ్రహించి మర్చిపోవద్దు. పోలీస్ వ్యవస్థ ఎంత గొప్పది, ఎంత విశిష్టమైంది. కానీ ఇంత గొప్ప పోలీస్ వ్యవస్థలో అవినీతి పరుల వాళ్ళు కొంతమంది ఉంటారు. అంత మాత్రాన వ్యవస్థనే తప్పందామా? వ్యవస్థనే వద్దంటామా? వ్యవస్థనే పక్కన పెడదామా? చెయ్యం కదా. అలాగే ఉన్నతమైన వైద్య వ్యవస్థలో కూడా కొంతమంది చెడ్డ వైద్యులు, అవినీతి పరులైన వైద్యులు ఉంటారు. అంత మాత్రాన ఈ కొద్దిమంది అవినీతి పరులైన వైద్యులను బట్టి వైద్య వ్యవస్థనే తప్పుపడదామా? వైద్య వ్యవస్థనే పక్కన పెట్టేస్తామా? చెయ్యము కదా. అలాగే ఒక మంచి మామిడి తోటలో ఏవో కొన్ని కుళ్ళిపోయిన పండ్లు ఉంటాయి. అంత మాత్రాన అంత పెద్ద మంచి మామిడి తోటలో ఏవో కొన్ని పండ్లు కుళ్ళిపోయినంత మాత్రాన తోటనే పక్కన పెట్టేయం కదా. తోటంతా చెడ్డదైపోదు కదా. తోటంతా కుళ్ళిపోయింది కాదు కదా. ఇది ఎంత సత్యమో, యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చింది పాడైపోయిన ప్రపంచాన్ని బాగు చేయడానికి, పాడైపోయిన మనిషిని బాగు చేయడానికి. కాబట్టి ఈరోజు ప్రపంచంలో కోట్ల మంది భయంకరమైన దొంగలు, భయంకరమైన తిరుగుబోతులు, భయంకరమైన క్రూరులు, అవినీతిపరులు, లంచగొండితనం వాళ్ళు, నీచంగా జీవిస్తున్న వాళ్ళు, మానవ మృగాలైన వాళ్ళు కూడా యేసుక్రీస్తు ద్వారా సంధించబడి యేసుక్రీస్తును కలుసుకోవటం ద్వారా పాడైపోయిన వాళ్ళ జీవితాలు బాగుపడ్డాయి. పాత రోత జీవితము, పాపభూయిష్టమైన జీవితము వదిలిపెట్టి ఒక పవిత్రమైన జీవితంలోకి ప్రవేశించారు. ఇది ఒరిజినల్ క్రైస్తవ్యం. ఇది క్రీస్తు మనిషి ఎడల చేస్తున్న ఒక గొప్ప కార్యం. అయితే ఈరోజు దౌర్భాగ్యం ఏంటంటే, విచారకరం ఏంటంటే, ఆ క్రీస్తు పేరిట కొంతమంది దారితప్పిన వాళ్ళు ఉన్నారు. దారితప్పిన సేవకులు, దారితప్పిన బోధకులు, దారితప్పిన క్రైస్తవులు. ఇలాంటి వాళ్ళ వలన యేసుక్రీస్తు ఏనాడో చెప్పాడు, మీ వలననే నా నామము అన్యుల మధ్య దూషించబడుతుంది, హేళన చేయబడుతుంది అని చెప్పి. ఎలాంటి వారి వలన యేసుక్రీస్తు నామము, యేసుక్రీస్తు యొక్క పరిశుద్ధ నామము హేళన చేయబడుతుంది, దూషించబడుతుంది అంటే, యేసుక్రీస్తు పేరు చెప్పుకొని వ్యభిచారం చేయటం, యేసుక్రీస్తు పేరు చెప్పుకొని వ్యాపారం చేయటం, యేసుక్రీస్తు పేరు చెప్పుకొని ధనార్జన చేయటం, మోసాలు చేయటం. దేవుడు ఒక మాట చెప్పాడు, మోసపోకుడు, దేవుడు వెక్కిరించబడడు అని. ఎవరి ద్వారా అయితే యేసుక్రీస్తు నామానికి, దేవుని నామానికి చెడ్డ పేరు వస్తుందో, చెడ్డ పేరు తీసుకొస్తారో వాళ్ళని దేవుడు వదలడు. ఎవరో బయట వచ్చి బయట పెట్టని అవసరం లేదు. ఎవరో క్రైస్తవేతరులు వచ్చి క్రైస్తవుల యొక్క చీకటి జీవితాన్ని, ఎవరో క్రైస్తవేతరులు వచ్చి క్రైస్తవ బోధకుల యొక్క చీకటి కోణాన్ని బయట పెట్టని అవసరం లేదు. ఆ పని దేవుడే చేస్తాడు. ఎందుకంటే దావీదు లాంటి మహాభక్తుడు వ్యభిచారంలో పట్టుబడ్డప్పుడు, ఆ వ్యభిచారం చేసినప్పుడు దేవుడు దాన్ని బయట పెట్టాడు. భయంకరంగా దావీదుని శిక్షించాడు. దేవుణ్ణి వెంబడించాల్సిన సంసోను అమ్మాయిల వెంట పడినప్పుడు దేవుడు ఊరుకున్నాడా? శత్రుల చేతికి అప్పగించాడు. ఏలీ కుమారులు దేవుని మందిరంలోనే, దేవుని మందిరానికి వస్తున్న, ఆ మందిరానికి వస్తున్న స్త్రీలతోనే వాళ్ళు అక్రమ సంబంధాలు పెట్టుకుని వ్యభిచారం చేస్తున్నప్పుడు వాళ్ళని దేవుడు చంపి పడేశాడు. నేను ఆరాధిస్తున్న దేవుడు, నేను నమ్ముతున్న దేవుడు అందరి దేవుడు లాంటి దేవుడు కాదు. తప్పును పాపాన్ని ఒప్పుకోడు, తోలు తీసి పడేస్తాడు, ఇంకొకరికి అవకాశం ఇవ్వడు. మత ఛాందసవాదులకు తెలియక చాలా తొందరపడి ఏదో క్రైస్తవ్యాన్ని మేము ప్రక్షాళన చేస్తున్నాం, క్రైస్తవం యొక్క బండారాలు బయట పెడుతున్నాం, క్రైస్తవం యొక్క చీకటి కోణాలను మేము ఛేదించి వేస్తున్నామని చెప్పేసి ఈ మధ్య కొంతమంది ranjit ophir గారి గురించి కావచ్చు, కిరణ్ పాల్ గారి గురించి కావచ్చు, లేదా భవిష్యత్తులో ఇంకొంతమంది వ్యక్తుల గురించి కావచ్చు, నా ప్రియ హైందవ మత ఛాందస్వాదులారా, మామిడి తోట మొత్తంలో ఏదో 2-3 కుళ్ళిపోయిన పండ్లు ఉంటే తోట మొత్తం కుళ్ళిపోయిందంటే మూర్ఖులు అంటారు వాళ్ళని, అజ్ఞానులు అంటారు, పనికి మాలిన వాళ్ళు అంటారు, గుడ్డోళ్ళు అంటారు. ఈరోజు మీరు చేస్తున్నది కూడా అదే. ఇంత గొప్ప క్రైస్తవ్యాన్ని పట్టుకొని, ఇంత గొప్ప పరిశుద్ధుడైన యేసుక్రీస్తుని పట్టుకొని, ఇదిగో వాళ్ళేదో తప్పు చేశారని, ఇదిగో వీళ్ళేదో పాపం చేశారని యేసుక్రీస్తే తప్పు అని చెప్తున్నారు మీరు. యేసుక్రీస్తే రాంగ్ అని వక్రీకరించి మాట్లాడుతున్నారు. ఇది మీ అజ్ఞానానికి నిదర్శనం, మీ పనికిమాలినతనానికి ఇది నిదర్శనం, మీ అవకాశవాదానికి నిదర్శనము. ఏమవుద్ది? ఏమవుతాం? మనుషులు ఏం చేయకపోవచ్చు, చట్టం దొరక్కపోవచ్చు, క్రీస్తు పేరట క్రీస్తు పేరు పెట్టుకొని ఎవరు ఏ దాష్టికాలు చేసినా, ఎవరు ఏ నీచపు కార్యాలు చేసినా దేవుడు వదలడు. మీలో ఉన్న అక్కసు తీర్చుకోవడానికి ఇది ఒక అవకాశం దొరికింది. ఎలా అంటే కోతికి కొబ్బరికాయ చిక్కినట్టు, కోతికి కొబ్బరికాయ చిక్కినట్టు ఈక వీళ్ళిద్దరు ముగ్గురు కనపడేసరికి ఎక్స్ క్రిస్టియన్ అని మధ్య చెప్పుకుంటున్నాడు ఈ ప్రవీణ్ కుమార్, అలాగే లలిత్ కుమార్, అలాగే కరుణాకర్ సుగ్గున. మీరు మహా అంటే ఏం చేయగలుగుతారు? ఇలాంటి వారు దొరికినప్పుడు లేదా ఇలాంటి వాస్తవాలు మీకు మీ దృష్టికి వచ్చినప్పుడు మహా అంటే నలుగురు అల్లర్పాలు చేయగలరు. కానీ నా దేవుడు అంతటితో ఆగడు, యుగ యుగాలు నరకంలో కాల్చేస్తాడు. అది తప్పు చేసిన వారి ఎడల దేవుడు విధించే శిక్ష ఇంత ఘోరంగా ఉంటుంది. కానీ దేవుడు ప్రేమమయుడు కాబట్టి, ఆయన కన్నబిడ్డలు కాబట్టి, ఏ తండ్రి తన కన్నబిడ్డలను అంత త్వరగా శిక్షించడు కాబట్టి, అలాగే పరమ తండ్రి అయిన దేవుడు కూడా వాళ్ళకు కొన్ని అవకాశాలు ఇస్తాడు, కొంత సమయం ఇస్తాడు. ఆ సమయాన్ని సద్వినియోగం చేసుకోకుండా, అవకాశాలను సద్వినియోగం చేసుకోకుండా వాళ్ళు ఇంకా విరుద్ధంగా దేవునికి జీవించినప్పుడు ఇక కొరడ తప్పదు, శిక్ష తప్పదు. క్రైస్తవులే కాదు, క్రీస్తు నమ్మిన వారినే కాదు, ప్రపంచంలో ఏ మనిషి పాపం చేసినా చివరికి ఆయన న్యాయపీఠం ముందు నిలబడాల్సిందే, శిక్ష అనుభవించాల్సిందే. క్రైస్తవులన్న లోపాలని భూతద్దం పెట్టి చూసి పావలైతే రూపాయి చేయటము, ఘోరంగా అయితే కొండంత చేయటము చేసి తెగ ఆనందపడిపోతున్నారే. మిమ్మల్ని కూడా దేవుడు చూస్తున్నాడు. మీ వ్యక్తిగత జీవితాలను కూడా దేవుడు చూస్తున్నాడు. మీ చీకటి కోణాలను కూడా దేవుడు చూస్తున్నాడు. ఇంకో అతి ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, నా ప్రియ దైవజనులారా, ప్రియ సేవకులారా, నా ప్రియ క్రైస్తవ సంగమా, మనం చాలా అపాయకరమైన దినాల్లో ఉన్నాం. జాగ్రత్తగా లేకపోతే భయంకరమైన ప్రమాదంలో చిక్కుల్లో పడతాం. మన అజాగ్రత్త వల్ల, మన నిర్లక్ష్యం వల్ల, మనలో ఉన్న మిగిలి ఉన్న లోకాశ వల్ల మనము నలుగురిలో నవ్వులు పాట అవ్వటంతో పాటు దేవునికి చెడ్డ పేరు తీసుకొచ్చిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఈ అంత్య దినాల్లో క్రైస్తవం పైన కుట్ర జరుగుతూ ఉంది. ఎవరైతే మతోన్మాదులు ఉన్నారో, కొంతమంది, అందరు కాదు, మత ఛందస్సువాదులు ఉన్నారో, క్రైస్తవ్యాన్ని ద్వేషించే వాళ్ళు ఎవరైతే ఈరోజు మన చుట్టూ ఉన్నారో వాళ్ళు భయంకరమైన కుట్రలు పడుతున్నారు. ప్రపంచంలో అతి పెద్ద మతమైన క్రైస్తవ్యము భారతదేశంలో నానాటికి నానాటికి క్రమక్రమంగా విస్తరిస్తున్న క్రైస్తవాన్ని చూసి తట్టుకోలేక, ఏం చేయాలో అర్థం కాక, ఆఖరికి వాళ్ళు డైరెక్ట్గా ఎదుర్కోలేక ఇండైరెక్ట్గా దెబ్బతీయటానికి ఎంతగానైనా దిగజారటానికి ఎటువంటి కుట్రలైనా చేసి సమాజం దృష్టిలో క్రైస్తవ్యాన్ని విక్రింతల పాలు లేదా అభాసు పాలు చేయడానికి, చెడ్డ చేయటానికి ఎన్నెన్ని ప్రయత్నాలు చేస్తున్నారో ఈరోజు ప్రతి ఒక్క దైవజనుడు, ప్రతి ఒక్క సేవకుడు, ప్రతి ఒక్క క్రైస్తవుడు, క్రైస్తవురాలు గమనించి జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళకు అవకాశము ఇవ్వకుండా, నువ్వు ఆరాధిస్తున్న దేవుడు పరిశుద్ధుడు కాబట్టి మీ జీవితాన్ని కూడా పరిశుద్ధంగా జీవించడానికి ఇప్పటి నుంచి అయినా కనీసము ఒకవేళ మీలో ఇంకా జయించలేని అపవిత్రత, లోకాశలు ఉన్నట్లయితే, ఎక్స్పెషల్లీ స్త్రీల విషయంలో బహు జాగ్రత్తగా ఉండండి సేవకులు. స్త్రీల విషయంలో, మీ సంఘస్థుల, మీ సంఘానికి వచ్చే స్త్రీల విషయంలో బహు జాగ్రత్తగా ఉండండి. వాళ్ళల్లో ఖచ్చితంగా ఈ మత ఛాందసవాదులు ప్రవేశపెట్టిన కోవర్ట్లు ఉంటారు. ఎస్పెషల్లీ ఆడవాళ్ళ విషయంలో వాళ్ళతో వ్యక్తిగతంగా మాట్లాడే ప్రయత్నం చేయొద్దు, వ్యక్తిగతంగా చనువుగా ఉండే ప్రయత్నం చేయొద్దు, వాళ్ళ ఫోన్ నెంబర్లు మీ దగ్గర ఉంచుకునే ప్రయత్నం చేయొద్దు, అవసరం లేదు. రోజులు బాగలేవు, జాగ్రత్త పడండి. అలాగే నా క్రైస్తవ ఆడబిడ్డలారా, అక్కలారా, చెల్లెలారా, మీకు నేను ఒక సేవకుడిగా చేతులు జోడించి చెప్తున్నాను, దయచేసి ఏ ఒక్కరితో, పాస్టర్ కావచ్చు, చర్చిలో ఏ పర్సన్తో కావచ్చు, మీరు హద్దులు మీరి చనువుగా ఉండకూడదు, ఉండొద్దు. మీ ఫోన్ నెంబర్లు ఎవరికి ఇవ్వద్దు, మీరు ఎవరితో చనువుగా ఉండొద్దు. ఆత్మీయ తండ్రి అని చెప్పి, లేదా పాస్టర్ అని చెప్పి, మా కాపరని చెప్పి, నో.
అతని ఆత్మీయ తండ్రి అయినా, పాస్టర్ అయినా, నీ తోటి విశ్వాస అయినా పురుషుడు పురుషుడే అన్న సత్యము గ్రహించి మర్చిపోవద్దు. ఏ పుట్టలో ఏ పాముందో మనకు తెలియదు. అలాగే ఎవరిలో ఏ దురుద్దేశం ఉందో తెలియదు. కాబట్టి నష్టపోవద్దు, మోసపోవద్దు. చెల్లెళ్ళారా, మీ పవిత్రత కంటే మీకు ఏది ముఖ్యం కాదు. ఆ విషయం మర్చిపోవద్దు. మా చర్చి సోదరుడు కదా, మా చర్చి అన్నయ్య కదా అని చెప్పేసి అతనితో ఒంటరిగా మాట్లాడొద్దు. ఒంటరిగా కలిసే ప్రయత్నం చేయొద్దు. నీకేమైనా ఆత్మీయ సందేహాలుంటే స్త్రీలను అడుగు, నీ సహోదరులను అడుగు, లేకపోతే ప్రార్థన చేయి. దేవుడే నీకు అర్థం కాని విషయాలు పరిశుద్ధాత్మ ద్వారా బయలుపరుస్తాడు తప్ప, చెల్లి మళ్ళీ చెప్తున్నాను, నీ హద్దుల్లో నువ్వుండు. నువ్వు నీ హద్దుల్లో నువ్వు ఉండక, నీ జాగ్రత్తలో నువ్వు ఉండక, వాళ్ళు ఏదో టెంప్ట్ చేశారు నువ్వు టెంప్ట్ అయిపోతే తప్పు నీది కూడా. రెండు చేతులు కలిస్తేనే శబ్దము, మర్చిపోవద్దు. పాస్టర్ను మోసం చేశాడు చెప్పొద్దు, అందులో నీ తప్పు కూడా ఉంటుంది. నువ్వెందుకు లోబడ్డావు, నువ్వెందుకు చనువుగా ఉండవు? ఒకవేళ ఆ వ్యక్తి మత్తు మందిచ్చి నీకు తెలియకుండా అతను పాపం చేస్తే దాంట్లో నీకు ఏ ప్రమేయం లేదు, నువ్వు ఖచ్చితంగా బాధితురాలివే, నీకు న్యాయం జరగాల్సిందే ఎవరైనా సరే. అలా కాకుండా నన్ను ప్రలోభ పెట్టాడు, నేను ట్రాన్స్లో ఉన్నాను, ఇలా జరుగుతుంది అనుకోలేదు, నో, ఎన్ని కబుర్లు. నీ శరీర పవిత్రత కాపాడుకునే విషయంలో మంచి చర్చి దొరికేంత వరకు వేచి ఉండు, నష్టం లేదు. మరొకసారి నా ప్రియ దైవజనులకు నేను చెప్తున్నాను, ఆడవారి విషయంలో మీరు ఇక్కడి నుంచి బహు జాగ్రత్తగా ఉండండి. మీరు మంచివారైనప్పటికి కూడా, నీతిమంతులైనప్పటికి కూడా, ఎంత పవిత్రంగా జీవిస్తున్నప్పటికీ కూడా, రోడ్డు మీద మనం ఎంత కరెక్ట్గా వెళ్ళినా పక్కవాడు రాంగ్ రూట్లో వస్తే ఎట్లా అయితే మనం బలైపోతామో, మనం ఎంత మంచి వాళ్ళమైనా ఎదుటి స్త్రీ మంచిదా కాదన్న సత్యం కూడా, విషయం కూడా మీకు తెలియాలి, జాగ్రత్తగా ఉండాలి. మళ్ళీ చెప్తున్నాను, ఏ పుట్టలో ఏ పాము ఉంటుందో మనకు తెలియదు, ఏ వ్యక్తి ఎలాంటి వ్యక్తో మనకు తెలియదు, ఎవరు ఎవరి చేత పంపించబడ్డారో మనకు తెలియదు. విశ్వాసుల మాదిరే వస్తారు, ఆత్మీయుల మాదిరే సంఘంలో కనపడతారు, కానీ వాళ్ళే నీకు నీ జీవితానికి ఉరిగా మారుతారు. ఈరోజు నువ్వు ఎవరితో చనువుగా ఉంటున్నావో ఆ చనువు ఈ రోజు నుంచి లేకుండా చేసుకో. ఏ స్త్రీతో అయితే, ఏ సహోదరుదైతే నువ్వు చనువుగా ఉంటున్నావో మనిషి అవసరం లేదు. మన చుట్టూ భయంకరమైన కుట్రలు జరుగుతూ ఉన్నాయి, భయంకరమైన విష ప్రయోగాలు జరుగుతూ ఉన్నాయి.
జాగ్రత్తగా లేకపోతే మనం బలైపోతాము. మన వలన మన దేవుడికి చెడ్డ పేరు. చర్చికి వచ్చే వాళ్ళతో ఎక్స్ట్రా వేషాలు వేయటం, ప్రార్థన పేరు చెప్పి తాకకూడని చోట్ల తాకడం, అవసరం లేకపోయినా వాళ్ళ ఇంటికి ఒంటరిగా వెళ్ళటం, అవసరం లేకపోయినా వాళ్ళతో వాళ్ళ ఫోన్ నెంబర్లు తీసుకొని మాట్లాడడం. ఏమవసరం నీకు? ఏమవసరం? పరస్త్రీతో నీకు ఏమవసరం? నీకు భార్య ఉండగా, నీ కుటుంబం ఉండగా పరస్త్రీతో నీకు ఏమవసరం? జాగ్రత్త. దేవుడు మొత్తక ముందే జాగ్రత్త పడు. మరొకరికి అవకాశం ఇవ్వమాకు. నీ ద్వారా దేవునికి చెడ్డ పేరు తెచ్చే దుస్థితిలో నువ్వు ఉండమాకు. ఈ చెదురుముదురు సంఘటనలను ఆసరాగా తీసుకొని, ఆధారంగా తీసుకొని క్రీస్తును, క్రైస్తవ్యాన్ని ఏదో చేసేద్దామని పగటి కలలు కంటున్న మీలాంటి వాళ్ళ వలన ఏమీ జరగదు, ఒరిగేది ఏమీ లేదు. క్రైస్తవ్యాన్ని ప్రక్షాళన చేస్తున్నాము, క్రైస్తవ్యాన్ని లేకుండా చేస్తామని చెప్పేసి బయలుదేరిన మీరు మీ బ్యాంక్ బ్యాలెన్స్ నింపుకుంటుంది తప్ప అంతకుమించి ఏమీ లేదు.